ఏ పార్టీకి ఏ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు? ఏ ఏ పార్టీకి ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది పక్కా TDP పార్టీ అండి. ఈసారి TDP, జనసేన, వామపక్షాలు అందరూ కలిసి అధికారాన్ని సాధిస్తారని మేమంతా అనుకుంటున్నామండి.
ఎందుకు TDP వస్తుంది అనుకుంటున్నారు?
TDP చేసిన అభివృద్ధిని, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేసే అభివృద్ధిని మేము చూస్తున్నామండి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి వల్ల పుణ్యమా అని 600 కాల్చిన వాళ్ళకి 1000 రూపాయల బిల్లులు ఇస్తున్నాడండి ముఖ్యమంత్రి. అదిగాక మనకి పన్ను బిల్లు అనేది గతంలో 600 వచ్చేది, ఇవాళ 1500 రూపాయలు వస్తుందండి.
అభివృద్ధి చేస్తున్నా అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయకూడదు చెప్పండి?
జగన్మోహన్ రెడ్డికి అనేది ఓటు మనగా మళ్ళీ వేస్తే బీహార్ కన్నా దారుణం అండి. ఇవాళ బీహార్ బాగా పడింది, ఇప్పుడు చూస్తుంటే బీహార్ కన్నా దారుణంగా ఇప్పుడు బట్టలు వేసుకుని వెళ్తున్నా సరే రోడ్డు మీద జనాల దగ్గర లాక్కునే పరిస్థితి ఉందండి. జనాల్లో తినడానికి తిండి లేకుండా చేశాడు. ప్రతి ఒక్కడికి పని లేదు. ఈ ఎదవ ఎక్కిన కాడి నుంచి అసలు ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఒక చేతి పనివాడే కాదు, ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు బాధపడుతున్నాడు.
అవును, అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు కదా, సంక్షేమం అందిస్తున్నాం.
అభివృద్ధి నెంబర్ 1గా చేస్తున్నాడండి. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని రేషన్ కార్డులు తీయడం, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అమ్మ ఒడి తీయడం. ఫస్ట్ 15,000 రూపాయలు అమ్మ ఒడి వేస్తానన్నాడు, ఇప్పుడు 14,000 రూపాయలు అన్నాడు, తర్వాత 13,000 అన్నాడు, ఇప్పుడు అసలుగే లేకుండా చేస్తున్నాడండి.
అవును, పథకాల పేర్లు మార్చి TDP వాళ్ళు చెప్తున్నారు అంటున్నారు కదా.
పథకాలు పేర్లు మారుస్తానికి ఏముందండి ఇక్కడ? పథకాలు ఆడు ఏమైనా రిజిస్ట్రేషన్ చేయించుకుని వచ్చాడు, పథకాలు పేర్లు మార్చి TDP వాళ్ళు చెప్తున్నారంటానికి వీడు.
ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు TDPకి?
TDPకి ప్రభుత్వం నిలబెట్టుకుంటానికి సీట్లు అన్నీ వస్తాయండి. 130 సీట్లు గ్యారంటీగా వస్తాయనుకుంటున్నామండి మేము. 130 నుంచి 150 సీట్లు.
వైసీపీకి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
వైసీపీకి 33, 32 గ్యారంటీగా వస్తాయండి.
Like and subscribe Eagle Media Works.